అట్టుంటావేంది, మనిషి పిలిస్తే రావు. సరే కొంచెం గిన్నెలు కడిగివా? ఏదో నువ్వు గిన్నెలు ఒక్కటి కడిగిస్తే, నువ్వు గిన్నెలు ఒక్కటి కడిగిస్తే, ఇదిగో నువ్వు గిన్నెలు ఒక్కటి కడిగిచ్చావనుకో, నేను అన్నం కూర రెండు వండి అది తెచ్చుకున్న కూరగాయలు అన్ని సర్దుకుంటా, ఫ్రూట్స్ కూరగాయలు.
ఏపో ఏపో
సంగతి చెప్పు.
ఏంటి చెప్పేది?
ఓ అమ్మ భలే కోపం వస్తుంది నీకు, ఓ అమ్మ భలే కోపం వస్తుంది నీకు.
వీడియో అయితే దీపా,
ఏం తీయద్దాం,
వీడియో అయితే దీపా.
ఏం తీయద్దాం?
మెసేజ్ పెట్టారు, బాగానే ఉంది. ఏం ఒక్కరికే పెట్టారు మీరు? నాకు రాదా? నేను సబ్స్క్రైబర్ కాదా? ఆ కామెంట్ నేను చదివాను, నాకు తెలియదా?
ఆయన చదివాడు, నేను చదివాను ఫ్రెండ్స్. అయితే ముందు పిచ్చిదానా వ్యూస్ కోసం వీడియోస్ కోసం నిన్న అట్లా చేస్తున్నాడు, కెమెరా ఆఫ్ చేసి తమ్ముని చెప్పాను అన్నారు కదా. కెమెరా ముందు పిచ్చిదానా వ్యూస్ కోసం వీడియోస్ కోసం నిన్న అట్లా చేస్తున్నాడు, కెమెరా ఆఫ్ చేసి తమ్ముని చెప్పాను అన్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నిజం చెప్పాలంటే కొద్దిగా సాయికి అయితే ఒంట్లో బాగాలేదులేండి. రాత్రి వెళ్ళి చూపించుకొని వచ్చాము. ప్లస్ పనులు అయితే అసలు ఏం అవ్వట్లేదు ఫ్రెండ్స్ టైంకి. అంత లేట్ లేటు, తలంతా ఎందుకు అస్సలు మైండ్ అనేది అంత అప్సెట్గా ఉందండి. నాకు అసలు మంచిగా అనిపించలేదు. అంత ఇంత యూట్యూబ్ చేసుకుంటా కూడా టైలరింగ్ చేసుకుంటా కూడా మనశ్శాంతి లేని బ్రతుకంటారు చూసారు, అట్లా అయిపోయింది. ఇంట్లో పనులు కూడా ఏ చక్కగా చేయలేదండి. ఏదైనా మీరే నా ఫ్రెండ్స్, మీరే నా బంధువులు కాబట్టి నాకు మీకు చెప్పడమే అలవాటు. యూట్యూబ్లోకి వచ్చినాక నేను బాధ అయినా సంతోషాన్ని అయినా మీతోనే పంచుకుంటానండి. ఈరోజు సాయిని చూసుకుంటూ ఎంతలా విసిగిస్తాడో తెలుసా అంటే, పెద్దోళ్ళకే జ్వరం వస్తే తట్టుకోవటం కష్టంలే అండి. ఒక్క నిమిషం ఆగు నాన్న, అడుగుచ్చో.
తింటా.
పెద్దోళ్ళకి జ్వరం వస్తేనే ఒంట్లో అంత ఎలాగో ఉంటది, కానీ వాడు చిన్నోడు కదండి, వాడు కూడా ఒంట్లో బాగలేకనే విసిగిస్తూ ఉంటాడు. ఆ విసిగించటంలో నాకేమనిపిస్తుంది అంటే, జాకెట్లు అనేది అడుగుతా ఉన్నారండి, మా ఎప్పుడు ఇస్తావు, మా ఎప్పుడు ఇస్తావు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, ఇటు పిల్లోడికి ఆరోగ్యం మంచిగా లేక సతమతం అయిపోతున్నానండి. ఈ రోజు అయితే అసలు ఏ పని నేను సక్రమంగా చేయలేకపోయాను. కానీ ఒక్క బ్లౌజ్ అంటే కుట్టేశానండి, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి కట్ వర్క్ బ్లౌజ్ అయితే కుట్టాను, వీడియో షూట్ చేశానండి, మీకు పోస్ట్ చేస్తాను. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు పోస్ట్ చేస్తాను. పనులన్నీ వెనకకు పడిపోతున్నాయండి. ఇంక ఇప్పుడైతే ఈ రోజు శనివారం ఫ్రెండ్స్, ఇంట్లో అయితే ఒక్క కూరగాయ లేదండి. ఒక టమాటాలు, పచ్చిమిర్చి కొన్ని ఉన్నాయి అంతే. ఇంకా మా అంకమ్మ నేనైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, ఫ్రూట్స్, ముఖ్యంగా అసలు ఫ్రూట్స్ కోసం వెళ్ళానండి నేను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే హాస్పిటల్కి వేలకు వేలు డబ్బులు పోసి మెయిన్ ఫ్రూట్స్ కావాలి. ఎన్నో డబ్బులు హాస్పిటల్కి పెడుతున్నాము. ఫ్రూట్స్ కడుపుకు తింటే తప్పేందండి? ఒక్కొక్క గోలీ బిల్ల వచ్చి 10 రూపాయలు 15 రూపాయలు పడుతుంది. అమాంతం మింగేస్తున్నాం కదా. అట్నే కాయలకు కూడా ఫ్రూట్స్ కూడా కొన్ని తింటే ఆరోగ్యం సెట్ అయ్యిద్ది అనే ఉద్దేశంతో ఫ్రూట్స్ కూరగాయలు రెండు తీసుకొని వచ్చానండి. ఇంకొచ్చినాక కసువులు ఉడిచాను ఫ్రెండ్స్. మార్కెట్లో కూడా నేను అసలు తిరగలేకపోయానండి. నిజంగా ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాను. వాళ్ళేమో అమ్ముకునే ప్లేస్లో కూర్చోకూడదమ్మలే అని చెప్పి అంటా ఉన్నారు. ఏం చేయను ఫ్రెండ్స్, మరి కూరగాయలు తెచ్చుకోకపోతే వారం మొత్తం ఎలా? ఇంటి ముందు బండ్లు వస్తూ ఉంటాయి కానీ కొంచెం రేట్లు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మిడిల్ క్లాస్ బడ్జెట్ అంటే అన్నిట్లో ఆలోచించాలి ఫ్రెండ్స్. వచ్చిన రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. అందులోనూ ఇది వీడికి బాగలేదండి. వీడికి బాగలేకపోతే నాకేం అసలు మనసు నా పట్టదు, ఏ పని చేయలేను. ఇంకా కసువులు అయితే ఊడ్చానండి, గిన్నెలు మాత్రం తోమలేదు, ఉన్నాయి ఫ్రెండ్స్ సింక్లోనే. మా ఆయన మొన్న నైట్ ఎట్టింగ్ చేసుకుంటా ఆయన మొన్న నైట్ సరిగ్గా నిద్రలో లేదండి. నిన్న మార్నింగ్ పనికి వెళ్ళాడు. ప్లస్ నైట్ కూడా పక్కింట్లో టైల్స్ ఉంటే నైట్ కూడా చాలా టైం అయిందండి. ఆయన అది కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేలేక చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ నైట్ కూడా ఎట్టింగ్ చేశాడు, ఆ పని చేసుకుని వచ్చి కూడా ఎట్టింగ్ చేశాడు. మళ్ళీ ఈ రోజు మార్నింగ్ పనికి వెళ్ళిపోయాడు. ఇంట్లో పనులు అయితే నేనేం పొద్దున్న చెప్పలేదులేండి. పాపం 2 డేస్ నుంచి ఆయన పడే కష్టం చూస్తున్నాను కాబట్టి నేనేం చెప్పలేదు. నేనే మెల్లగా చేస్తున్నాం అనుకున్నాను కానీ నేను కూడా అన్ని పనులు చేసుకోలేకపోయానండి. ఇప్పుడు వచ్చే టైం అయితే అయింది. అట్లా చీకటి పడిపోయిందండి. వస్తాడు. చీకటి పడిన దాకా ఉన్నాడంటే ఆడ పని అర్జెంట్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పని అర్జెంట్ లేకపోతే 5, 5:30 వరకు వచ్చి నాకు ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ లేటు అయిందంటే ఇంటి వర్క్ అనేది ఎక్కువ ఉంది. కానీ ఏం చేయను ఫ్రెండ్స్, తప్పని పరిస్థితి. కొన్ని గిన్నెలు ఉన్నాయి, నేను మార్కెట్కి వెళ్ళి వచ్చిన కూరగాయలు అవి ఉన్నాయి, అవి సర్దుకోవాలా. ఆ గిన్నెలు అనేవి కడగాలి. బియ్యం రైస్ అయితే ఇప్పుడే కడిగి పెట్టేసానండి. అన్నం వండాలి, బీట్రూట్ ఫ్రై చేయాలి. అమ్మ భారతీ రెడ్డి అమ్మ హెల్త్ చూసుకో అమ్మా, బాబును కూడా బాగా చూసుకోమ్మా, ఆ ఫ్రూట్స్ అవి తింటా ఉండండి అని చెప్పి అమ్మ అయితే నాకు చెప్పారండి. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఎంత స్ట్రెస్ అయ్యి అంటే ఇంత అలిసిపోయి వచ్చి కూడా ఆయన నాకు ఏ విధంగా సహాయపడతాడా లేదా చూద్దాం. ఒకవేళ గిన్నెలు దోమని చెప్పి అడుగుతానండి. ఆయన ఎంత 2 డేస్ నుంచి నిజంగా ఫ్రెండ్స్ రెస్ట్ అనేది లేదు. 2-3 ఈ రోజుతో 3 డే రెస్ట్ అనేది లేదు. కానీ గిన్నెలు తోముతావా అని అడుగుతానండి. ఆయన తోమకపోయినా నేను తోముకుంటాను, చూద్దాం. అంత కష్టపడి వచ్చి కూడా నేను తోమలేను అని అంటాడా, లేదు అని చెప్పి సైలెంట్గా తోముతాడా చూద్దామండి. ఎందుకంటే ఒకళ్ళు రీసెంట్గా కామెంట్ పెట్టారు, వీడియోల కోసం నీకు పని చేస్తున్నాడు పిచ్చిదానా, ఆ వీడియో ఆఫ్ చేసి పని చేయమును చేస్తాడేమో చూద్దాం అని చెప్పి అన్నారు. సరే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అలసిపోయాను నేను చేయలేను అని అంటాడా లేకపోతే హెల్ప్ చేస్తాడా చూద్దాం. ఆ కూరగాయలు ఫ్రూట్స్ అవన్నీ సర్దుకోవాలండి. అన్నం వండాలి, బీట్రూట్ వేపాలి, ప్లస్ ఆ గిన్నెల పని ఉంది. బ్లౌజు ఒక బ్లౌజ్ అయితే అర్జెంట్ బ్లౌజ్ కుట్టేది ఉందండి. దానికి భుజాలు జారకుండా బ్లౌజ్ కటింగ్ మీకు చెప్తాను నేను, ఆ వీడియో కూడా వస్తుంది. మీకు డౌట్ రావచ్చు కెమెరా ఎవరు తీస్తున్నారు అక్క అని. ఇదిగోండి స్టాండ్కి పెట్టేసుకున్నాను, స్టాండ్కి పెట్టుకుని చేస్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోకండి, ఉండండి, మా ఆయన వచ్చిన కెమెరా అని. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన వచ్చిందాక వెయిట్ చేసి పని చెప్పడం ఎందుకండి. ఈలోపు ఆ రైస్ కడిగి పెట్టేశాను కదా నాన్ని, ఆ రైస్ అనేది పొయ్యి మీద పెట్టేసి ఆ బీట్రూట్లు అవి తీసి కట్ చేసుకుంటా ఉంటాను. ఇంకా నాకుంది గిన్నెల పని ఉంది, ఆ కూరగాయలు ఫ్రూట్స్ అన్ని సర్దాలండి. మా ఆయన ఏ విధంగా సహాయపడతాడేమో అడిగి చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, రండి పని అయితే చేసుకుందాం. నిజం చెప్పనా, నాకు స్టాండ్కి సెల్ ఫిట్ చేయటం రాదు. మంచిగా చేశాను లేదో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, సాయి అయితే మ్యాగీ అడుగుతున్నాడండి. వద్దురా జ్వరం మీద ఉండవు తినకూడదన్నా కూడా అల్లాడిస్తున్నాడు. మ్యాగీకి నాకు తెలిసి ఏం కాదనుకుంటున్నానండి. ఒకటి 5 రూపాయలు చిన్న ప్యాకెటే కదా, చేసిద్దాము.
మొత్తం నాకే. ఓకేనా?
మ్యాగీ అనేది నేను చాలా సింపుల్గా చేస్తానండి. ఒక నిమిషం ఫ్రెండ్స్, వెనక నుంచి ఎందుకు మెరుపు తెగపోయినట్టుంది. ఎవరు వచ్చారా? ఓయ్ ఏమయ్యో, రెస్పాన్స్ నో. ఏం చేద్దాం ఇప్పుడు? గిన్నెలు చూస్తే చూడండి ఫ్రెండ్స్, అంటే బాగా లేవులే అండి, కొన్ని గిన్నెలే ఉన్నాయి. పొద్దున్నే కడిగేసాను, తర్వాత కంటిన్యూగా కడగలేకపోయాను అనమాట. అక్కడే ఉన్నాయి. సాయికి అయితే మ్యాగీ చేస్తున్నాను. అన్నం వండాలి, నా మొహం నీడపడుతుంది కావచ్చు నాకు తెలిసి. తర్వాత బీట్రూట్ తప్పదండి, అసలు బీట్రూట్ అనేది మా ఇంట్లో తినము, బీట్రూట్ తినం ఫ్రెండ్స్, ఇప్పుడు తినక తప్పుతలేదు. అక్కడ ఎవరో వచ్చారండి, చూద్దాం. ఇప్పుడే వచ్చావా?
హాయ్.
కెమెరా మంచిగా సెట్ చేశానా? కెమెరా వచ్చిందా సెట్ చేయటం?
నచ్చింది.
ఏం నా మొహం నల్లగా కానొస్తుంది ఎందువల్ల? మొహం నల్లగా ఎందుకు కానొస్తుంది అని అడిగా నేను.
లైటింగ్ ఆపోజిట్ లో పెట్టుకో. కెమెరా సెట్ చేసుకుంటావు అంటే ఎట్లా లాగ్ తీసుకోవడానికి?
నువ్వే ఇప్పుడు మంచిగానే సెట్ చేసావు అన్నావు.
స్టాండ్ సెట్ చేసుకున్నావు, లైటింగ్ ఆపోజిట్ లో కెమెరా.
అవునా? నేనేదో లాగ్ చేద్దాం నువ్వు వస్తే కనపడతావు కదా అని ఇటు పెట్టుకున్నా. లే ఆహా, ఎందుకు ఇటు పెడితే బాగానే వచ్చింది, ఇటే పెట్టాల్సింది. సరే నేను మంచిది అవుతుందా?
ఈ నీళ్ళు ముందు మ్యాగీ చేసాడు. ఎట్టుంటాయి ఫ్రెండ్స్ సాయి పనులన్నీ. కెమెరా కట్టుంటావేంది, మనిషి పిలిస్తే రావు.
మరి మంచిగా
మంచిగానే వస్తుంది, వస్తుంది మంచిగానే, సూపర్ వస్తుంది. సరే కొంచెం గిన్నెలు కడిగి, సరే కొంచెం గిన్నెలు కడిగి. ఏదో నువ్వు గిన్నెలు ఒక్కటి కడిగిస్తే
పొద్దుగోకులు గిన్నెలు గిన్నెలు గిన్నెలు.
పొద్దుగోకులు గిన్నెలు అంటే బట్టలేం వాషింగ్ మిషన్ ఉతుకుతుంది. ఇంకా పొద్దుగోకులు గిన్నెలు కాతే అంటే సరే వంట చేద్దుదా, నేను గిన్నెలు కడుగుతా. ఇదిగో నువ్వు గిన్నెలు అక్కడ కడిగిచ్చావనుకో, నేను అన్నం కూర రెండు వండి అది తెచ్చుకున్న కూరగాయలు అన్ని సర్దుకుంటా, ఫ్రూట్స్ కూరగాయలు. మౌనం అన్నిటికీ సమాధానం కాదు. ఏదో చేస్తావా చేయవా, రెండే మాటలు.
కెమెరా పెడుతూ
కెమెరా పెట్టకుండా కూడా అడుగుతాను, దాని ఏముంది, ఆఫ్ చేసి అడగమంటావా?
ఏమైంది కూరగాయలు?
చెప్పు.
ఏడికి చెప్పేది?
ఓ అమ్మ భలే కోపం వస్తుంది నీకు.
ఇప్పుడు దా పని చేసుకుని వస్తే లేదు తలనేడు చూడు.
పని చేసి వచ్చేవాళ్ళే కాదని అన్నానా నేను?
మరి భోజనం కూడా ఏం చేస్తున్నా పొద్దు నుంచి?
వాడు ఎంతలా తీసుకెత్తున్నాడు తెలుసా?
ఎందుకురా?
జ్వరం వచ్చి.
ఎందుకు తీసుకెత్తున్నా?
ఏమో పిల్లలకి జ్వరం వచ్చిందన్న కూడా అర్థం చేసుకోవేమో.
నాకు తీస్తేనేమో
లాగులు తిత్తే ఏమైంది?
జాకెట్లు వీడియోలు పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ లోపల తెగిపోతున్నా.
జాకెట్ల వీడియోలే కాదు, లాగులు కూడా చూస్తారు.
ఎన్ని ఉన్నాయి బోర్లు?
కొన్నే ఉన్నాయి, పొద్దున్న దోమే. మళ్ళీ ఇప్పుడు ఈ దోమకపోయాం అనుకో, రేపు పొద్దున్న మళ్ళీ మొన్న దోమే చూడు, రెండు ట్రబ్బులు అన్నీ అవుతాయి.
ఎప్పుడు
రెండే రెండు మాటలు, చెయ్యగలుగుతావా లేదా? నువ్వు నేను చేయలేను అన్నా నాకు తప్పదుగా, నేను చేసుకోవాలా అది. ఇప్పుడు మళ్ళీ ఈ సరే ఈ దోమకొని అన్నం కూర వండుకొని ఇది సర్దుకొని వచ్చి కొనుక్కోవడానికి లేదు. సువర్ణ అక్కడే పొద్దున్నే వెళ్ళిద్ది అంటూరికి. ఆ చీర జాకెట్ రెండు ఇప్పుడు నేను కుట్టాల కట్ చేసి.
వీడియో అయితే తీయబాక.
ఏంది చేద్దాం?
నమస్కారం.
ఎందుకు?
ఎడిటింగ్ నేను చేయలేను, నిద్ర వస్తుంది బాగా. మళ్ళీ
అట్ట అనుకుంటే అట్టా
అవుతాయి. ఎక్కడ అవుతాయి? ఇటు పని చేసి, అటు వీడియోలు తీసి, అటు ఎడిటింగ్ చేసి, కామెంట్లు చూసి.
సరే ఒక పని చేద్దామా, లైవ్ పెట్టుకొని కుట్టేద్దాంలే. లైవ్ పెట్టుకొని కుట్టేద్దాం.
అంతకన్నా మంచి పని ఛానల్ అమ్మేద్దాం. ఛానల్ అమ్మేద్దాం.
ఛానలా ఒకసారి జరుగురా, మళ్ళీ చెప్పు. ఇట్రా ఇట్రా, మళ్ళీ చెప్పు. ఇట్రా. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఛానల్ తోలుకొస్తున్నాడు. ఏంటి పిల్ల హ్యాండ్ వాష్ తీసి అడుగుతావేంటి బోల్లో? సరే ఒక పని చేయి మరి, గిన్నెలు అన్నం బియ్యం పొయ్యి మీద వేసేసి ఫైనల్గా అన్నం కూర నాకు నేను దోవేసుకుంటా. కానీ కొంచెం కూరగాయలు సర్ది చాలు ఫ్రిడ్జ్లో.
వద్దులే, తోముతలే వద్దులే, నువ్వు ఇది వదులుకో, నీ దోమతా అయిపోద్ది. వేరే పని. కెమెరా పెట్టుకున్నాడు అడగచ్చు కదా, కెమెరా పెట్టుకున్నాడు.
అడిగితే నీకేమైంది ఇప్పుడు?
మీరు ఎన్నో పని ఏం లే, కెమెరా ఆన్ అయిందంటే
ఏమండి కెమెరా పెట్టి అడిగితే తప్పే ఉంది. మొన్న ఒకళ్ళు అన్నారు,
బోసంలో బోసంలు బోసంలో
మొన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, కెమెరా పెడితేనే పని చేస్తాడు పిచ్చిదానా, కెమెరా పోయి చేయమునంటే
భలే పెట్టారు అంతా. ఏమంటారు, ఇప్పుడు వచ్చింది నాకు ఐడియా.
నేను చెబుతా, చెప్పాలా?
కాదు, నేను చెప్తా, నేను చెప్తా.
ఏమండి చెప్పు.
కెమెరా కెమెరాని కాదు, మెసేజ్ పెట్టారు బాగానే ఉంది. ఏం ఒక్కరికే పెట్టారు మీరు? నాకు రాదా? నేను సబ్స్క్రైబర్ కాదా? నేను చూసుకోనా? నేను చదువుకోనా? నాతో పాటు 29,095 మంది మీ కామెంట్ చదువుతారు. అంటే నోటిఫికేషన్ వస్తుంది వీడియో ఆన్ చేస్తే. కెమెరా ఆఫ్ చేసుకో,
1 year celebration 30K అవుతారా అండి?
సెల్ దాచుకొని తీయి, క్యారెక్టర్ బయటపడుతుంది. ఆ కామెంట్ చదివాను, నాకు తెలియదా?
ఆయన చదివాడు, నేను చదివాను ఫ్రెండ్స్. అయితే ఒక మాట చెప్తా అండి, ఆ కెమెరా ఆఫ్ చేసి చూడు.
ఆఫ్ చేసి కాదు, ఆఫ్ చేసి ఫ్రాంక్ లెక్క అనమాట. ఇక షార్ట్గా రికార్డ్ చేసుకో, ఒరిజినల్ క్యారెక్టర్.
అంటే
సర్లే దోమ ఎవరు నచ్చి తోముతారా?
ఎవరు వచ్చి తోమరు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, ఆ కెమెరా ముందు పిచ్చిదానా వ్యూస్ కోసం వీడియోస్ కోసం నిన్ను అట్లా చేస్తున్నాడు, కెమెరా ఆఫ్ చేసి తమ్ముని చెప్పాను అన్నారు కదా. అయితే దీనికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, కెమెరా ముందు తోముతుంది మా అయితే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాకండి ఎంత సంవత్సరం కూడా కాల, ఫిబ్రవరి 19th వస్తే 1 year celebration మన ఛానల్. కానీ మా పెళ్ళి అయ్యి సంవత్సరం 2 సంవత్సరాలు ఫ్రెండ్స్, 17 సంవత్సరాలు.
ఏ 12
<laughs>
వాళ్ళు.
17. నీకు ఇంకో విషయం చెప్పనా, ఇంకో మాట చెప్పనా?
ఉమ్, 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 ఉమ్,
మార్కెట్కి వెళ్ళాం కదా, ఆడ వెయిట్ చెక్ చేస్తున్నారు. వెయిట్ చెక్ చేస్తుంటే హైటు వెయిట్ అంటే హైట్కి తగ్గట్టు ఎంత వెయిట్ ఉండాలని ఆ వెయిట్ చెక్ చేసి వయసు ఎంత అని చెప్పి అడిగితే 31 అని చెప్పా.
ఉమ్,
ఎట చూస్తున్నారు మొహంకెళ్ళి. 17 ఏళ్ళండి.
ఉమ్.
మా అయితే 10 నెలల నుంచి మా ఆయన నటియాల్సిన అవసరం ఏం లేదు. స్టార్టింగ్ లో ఇబ్బందులు పడ్డాము, కానీ నా పిల్లలు పుట్టిన తర్వాత పూర్తిగా ఏమాత్రం ఎక్కడ కూడా మా ఆయన నన్ను ఇబ్బంది పెట్టలేదు. మళ్ళీ ఎలా అంటే ఏం అన్నది కూడా లేదండి. అట్లా కూడా కొంతమంది ఓర్చుకోరు, ఎంత బాగా చూసుకుంటాడని.
నా చొక్కాకు జేబులు ఉండవు, నా చేతిలో డబ్బులు ఉండవు, సింగిల్ గా పోతా, సింగిల్ గా వస్తా.
ఆయన ఏం కెమెరా ముందు నటియాల్సిన అవసరం ఏం లేదు. ఒక షాట్ లో కూడా నేను చెప్పాను కెమెరా ముందు ఏం నటియాల్సిన అవసరం లేదని. ఆయన రియాలిటీగానే ఉంటాడు కాబట్టి అదే చూపిస్తున్నామండి. వీడియోస్ కోసం వ్యూస్ కోసం చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు కొట్టుకొని గొల్లైనట్టు నటించి కూడా వీడియోలు పెట్టచ్చండి వ్యూస్ రావాలంటే. కానీ అవసరం లేదు.
ప్రాంక్ చేయాలనుకున్నాను ఫోన్ చేసి చెప్పండి. ఆ కామెంట్లు పెడితే నడవ, ఇక్కడ అందరికి తెలిసిపోతాయి. అది సీక్రెట్ ఎట్లా అవుతది?
కాకపోతే కొంచెం
సీక్రెట్ చెప్పటం కూడా చేత కావట్లేదు మీకు కామెంట్ పెట్టిన వాళ్ళకి.
బాధపడుతున్నాడు. ఎందుకంటే
బాధ ఏం లేదు.
కొంచెం ఎట్లయినా ఫేస్ చూస్తే చెప్పలేనా ఫ్రెండ్స్, చెప్పండి
పిచ్చి పిచ్చి మాటలు పట్టించుకుంటే ఏం బాధపడుతుంది? కాకపోతే వాళ్ళకే తెలుస్తలే. పిచ్చి ముఖం దానా మిమ్మల్ని అంటావు, పిచ్చి ముఖం దానా ఫోన్ చేసి ప్రాంక్ చేయమని చెప్పాలి, కామెంట్ చేసి చెప్తే అది అందరికి తెలిసిపోతుంది, అది సీక్రెట్ ఎట్ అవుతుంది. అది మీకు చెప్తున్నా, ఓకేనా?
ఫ్రెండ్స్.
నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇన్స్టాగ్రామ్లోను, నేను ఇన్స్టాగ్రామ్ అసలు ఫాలో అవ్వ, అసలు చూడను, దాంట్లో ట్రై చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సేమ్ ఇదే, కాకపోతే Devika ఫ్యామిలీ 67 వస్తుంది. దాంట్లో కామెడీ చేసి చెప్పండి. ఎటువంటి ఫ్రాంక్ అయినా రెడీ, ఎనీ టైం రియాలిటీగానే ఉంటా, ఓకేనా?
కానీ ఫ్రెండ్స్ ఇక్కడ మిమ్మల్ని ఒక్క మాట అడగాలి, వ్లాగ్స్ నచ్చుతున్నాయా అండి? కంటిన్యూ చేయమంటారా వద్దులే అక్క అంటారా అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మా ఆయన అట్లా ఉంటాడు తొంతావా?
ఓకే. మళ్ళీ మొదటికొచ్చింది అంట్లు తోమటం, బొల్లు తోమటం.
ఏమంటే ఎప్పుడు నాకు గిన్నెలే పని చదువుతావా అంటే బట్టలు పిండటానికి వాషింగ్ మిషనే ఉండే, ఏమన్నా బట్టలు పిండే పని ఉందా చెప్పండి?
ఇప్పుడు టైం ఎంత అయింది చూడండి. టైం నేను 6 గంటలకు వచ్చాను.
ఒక్కసారి ఇటురా.
టైం దగ్గర దగ్గర 7 అవుతుంది. ఇప్పుడు దాకా పని చేసుకొని వచ్చా. రాత్రి 10:30 11 గంటల దాకా చేసా. 11 గంటల నుంచి అన్నం తిని మళ్ళీ 1 గంటకు మళ్ళీ అది ఎట్టింగ్ చేసే ప్లేస్ మళ్ళీ ఆడ కూకుంటా. దెయ్యం లెక్క ఒకండే. మళ్ళీ ఎవడో వచ్చి తలుపులు కొడతాడు, down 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 down.
హలో Hello sir, already చెప్పామండి, అయిపోయింది.
సో ప్రాబ్లం అది కాదు, నేను ఇక్కడ కూకుంటా.
ఇటువైపు వచ్చి తలుపులు కొడుతుంటారు మళ్ళీ.
రోడ్ ప్లేస్ కదా, అదొక భయం.
అంటే లైట్ ఆన్ చేసుకుంటుంది.
స్టార్టింగ్ లో ఏమైంది తెలుసా, ఇంట్లోకి వచ్చాము కొత్తగా, 12:30కి డోర్ కొడితే అమాంతం లేచి వెళ్ళి ఏడికి వెళ్తున్నాను నిలబడి,
కాయలు ఏమైనా తిందామని ఆకలి అవుతుందండి.
అమాంతం లేచి వెళ్ళి డోర్ తీయబోతున్నాడండి. ఇంక నేను ఏంది అసలు డోర్ తీస్తున్నావు నువ్వు ఈ టయాన్ని, ఎవరో ఏమో ఉన్న నలుగురు ఇంట్లోనే ఉన్నాం, పిల్లలు ఇద్దరు మేమిద్దరం, ఈ టయాన్ని ఎవరు వచ్చే డోర్ కొడితే మాకేం అవసరం చెప్పండి. తీయకు అసంటి పనులు పిచ్చి పనులు చేయ మా పిల్లలు ఉండ. మళ్ళీ మాకు డోర్కి తాళం లాక్ పడదండి లోపల,
చాలా మంది లాక్ చేసుకుంటారు కానీ అది మేడం అనేది ఉల్టా బిగించిండు.
పడదు. అది తాళం బుర్ర ఉంటది కదా పైన హుక్కు, అది వేయడానికి లేదండి,
అది ఉల్టా బిగించింది, అందువల్ల అది ఇట్లా వస్తుంది. బ్యాక్ సైడ్ పెట్టిండు, చేత కాలేదు.
తాళం వేసే అవకాశం లేదు. ఇంకోసారి అట్లా తీయకు అట్లా చేయకు అని చెప్పానండి మా ఆయనకి, ఇంకప్పటి నుంచి తీయడు. ఏదో చెప్పాలనుకొని మర్చిపోయానే, ఏం చెప్పాలనుకున్నాను నేను, ఏదో సీరియస్ మ్యాటర్ చెప్పాలనుకున్నా.
బోషీల్లో దోమంటాం అంతే, తప్పదు.
బస్సులో తామంటుంది కాదు కానీ ఏదో ఒక మాట చెప్పాలనుకున్నానే, గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్. ఎక్కడ వెళ్ళిపోతామంటే ఏం చెప్తాను, గుర్తు రావాలి కదా.
సరే కానీ కలిసి బోషీల్లో దోముకున్నాం. లాస్ట్ చేయమంటారు, లాస్ట్ చేస్తేనేమో యూట్యూబ్తో పరువు పోతున్నాను. ఒకటే బాధ, యూట్యూబ్లో పరువు పోతాను, నేను ఒక్కడే చేస్తున్నాను లాగు, ఎవరు చేస్తలేరా?
ఇంకెవరు చేస్తలేరా?
ఎవరు చేస్తలేరా చెప్పండి.
ఇటు
నేను ఒక్కనే ఫేమ్ అవ్వాలనుకుంటున్నానా?
తిప్ప, ఇంకెవరు చేస్తలేరా అండి లాక్స్?
ఓకే, భోజనం తోమినా కొత్త నమ్మరు, తోమే వస్తా. రాను.
నేనైతే అన్నం వండుతున్నా,
నేనైతే బొంబాయి రాజా రీల్ చేయబోతాను.
గిన్నెలు తోముతున్నాడు, గిన్నెలు తోముతున్నాడు మా ఆయన.
ట్రెండింగ్ పాటకి రీల్ చేస్తున్నా నేనైతే, 4 రోజులు ప్రాక్టీస్ చేస్తున్నా.
ఎవరు నువ్వు రీలు
ఎస్, నిద్రలో బయట అయితే భయపడతారని.
కల్లో కూడా అనుకోవద్దండి ఆయన చేయడం. అంటే ఇటు నా కొడుకు నేను ప్రయత్నించాలి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక మాట చెప్పనా, నేనైతే ఆ రీల్స్ యూట్యూబ్ కదా అన్నిట్లో ఉండాలి అనేసి రీల్స్ ప్రాక్టీస్ చేస్తుంటే నాకు రావడం లేదు సాయి అంటే వాడు సాంగ్ పెట్టుకొని ఇదిగో మమ్మీ ఇలా ఇలా అను మమ్మీ అంటే అంటున్నాడు. అది అక్క ఇంకా రాలేదు అక్క. 8 ఏంటి
గారెలు గారెలు.
గారెలు చేసినావా?
Thank you mummy.
Aunty గారెలు ఇచ్చింది, తిను.
తినొచ్చా?
తినొచ్చు, ఒకటి తిను.
పాడు. రాను రాను
మక్కగారులు ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం? మా షాపక్కి ఇచ్చింది నాకైతే.
గోడ
ఫ్రెండ్స్, మా సాయి చేసే అల్లరి అంగడికి నిజంగా వాళ్ళు ఒప్పుకోవచ్చండి, గ్రేట్ అసలు.
పాట పాడు.
సర్దుకొని ఉంటా ఉంటారు, అందరూ అలా ఉంటారు కదా, ఒక్కొక్కరు కోపడుతూ ఉంటారు, విసిగించుకుంటా ఉంటారు, కానీ వాళ్ళైతే మంచిగా చూసుకుంటారండి పిల్లల్ని కూడా.
మంచి సాంగ్ ఒకటి పాడు.
నేనా? రాను బొంబాయికి రాను, చెప్పా, రాను బొంబాయికి రాను, ఇంతేనా?
ఇది ఎడిటింగ్ లో కటింగ్ అండి.
కాదు, నువ్వే రీల్ పెట్టుకొని సాంగ్ చేయి అన్నావు. వాళ్ళు ఏమంటారు? వాళ్ళు ఏమనుకుంటారు? గిన్నెలు దాటును ఉట్టికి నిలబడ్డావు అంటారు.
మీకు యూట్యూబ్ లో నేమ్స్ ఎట్లా యాడ్ చేయాలి, సౌండ్ ఎట్లా యాడ్ చేయాలి, చిన్న చిన్న ఏమైనా తెలియకపోతే కామెంట్ చెయ్యండి, టిప్స్ చెప్తాను.
ఏయ్!
యూట్యూబ్ గురించి ఏదన్నా ఉంటే అడగండి. ఒక్క మానిటైజేషన్ గురించేనండి నేను చెప్పలేను, మిగతా మొత్తం టోటల్.
ఏమండి, ఎందుకండి?
మానిటైజేషన్ ఎందుకంటే పైసలతో పని, మనం కష్టపడ్డాం.
అరే, నీకు ఇచ్చిన మ్యాగీ తిన్నావా?
ఒక్క మానిటైజేషన్ ఎందుకు చెప్పనంటే నేను కూడా చేసుకోను, ఎందుకంటే అది అమౌంట్తో పని కదా, అంటే బ్యాంక్ లింక్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ రిస్క్తో కూడుకుంది. వేరే వాళ్ళు మానిటైజేషన్ అయ్యిండి కూడా పెండింగ్ పడి 3 మంత్స్ నుంచి పేమెంట్ తీసుకో. మానిటైజేషన్ తప్పితే మిగతాదంతా మీకు ఏది కావాలని అడగాలి.
మానిటైజేషన్ ఒకటి ఎలా చేయించుకోవాలి?
మానిటైజేషన్ కూడా 2 స్టెప్స్ అంటే ఫస్ట్ సెకండ్ 2 ఏమంటారు
2 టైప్స్ వెరిఫికేషన్ నాకు వచ్చిందండి.
మాకు రావట్లేదండి. మానిటైజేషన్ కూడా ఫస్ట్ మొదటి ఘట్టం, రెండో ఘట్టం, ఓకేనా? కంప్లీట్గా పూర్తి చేస్తాను. లాస్ట్ ఫైనల్ మన పాన్ కార్డు అవి అప్లై చేయాలా, అదైతే చెయ్యొచ్చు, కానీ రిస్క్ తీసుకోలేను, నాకు కొంచెం టెన్షన్ వస్తుంది, బీపీ వస్తుంది, తర్వాత కోపం వస్తుంది, తర్వాత నేను బయటకు నెడతా.
కానీ రిస్క్ ఎందుకు?
అందుకు అది తప్పితే మొత్తం
ఇది మాత్రం నిజం, ఇది మాత్రం నిజమండి. కాకపోతే ఒకసారి ఉల్టా వేసుకోండి. నా మా ముగ్గురు బయటికి నడతా అన్నాడు కదా, మేము ముగ్గురం కలిసి దొబ్బేయి అంతే,
నన్ను అంతే సింపుల్.
బాగున్నాయి మక్కగారులు.
ఒక నెట్టు నెట్టారనుక రోడ్డు మీద పోకుండా పోయి డబ్బులు తోడే పోకుండా.
వాళ్ళ మమ్మీ కాడికి వెళ్తాడు.
వ్లాగ్స్ బోరింగ్ లేకుండా తీయాలంటే కంటెంట్ దొరకట్లేదు.
బోరింగ్ లేకుండా తీయాలంటే తీయగలుగుతాం ఫ్రెండ్స్, కానీ సపోర్ట్ రావట్లా.
మా దగ్గర టైం ఉండట్లేదు. ఫస్ట్ సెల్లు పట్టుకొని ఏవో అని ఆలోచిస్తూ ఉంటా వస్తాయి కానీ కార్డ్స్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఇదే సరిపోతుంది. యూట్యూబ్ గురించి ఏంటంటే దేవుడి దయ వల్ల ఏం చేసినా ఎంత కొంత మీ సపోర్ట్ పావులగాడు వస్తున్నాయి, అదే సంతోషం.
ఇదైతే 100% నేను ఒప్పుకుంటానండి. మేము చేస్తే కాదు, మీ సపోర్ట్ ఉంటేనే వస్తాయి. కొంతమంది అంటారు కదా, మేము చేసింది నచ్చకపోతేనే సపోర్ట్ చేస్తారా, ఊరికే సపోర్ట్ చేస్తున్నారా ఏంటి చెప్పండి. మేము చేసేది నచ్చితేనే సపోర్ట్ చేస్తున్నారు. ఓ మీరు లేనిదే మేము లేము, మీరుంటేనే మేము ఉన్నామని అంటారు కానీ మీరు లేనిది నిజంగానే మేము లేవండి. నిజం మాట్లాడితే ఎంత మంచి వీడియో పెట్టినా కూడా దాన్ని ఆదరించే వాళ్ళు లేకపోతే అది బూడిదలో పోసిన పన్నీరు అని నా ఉద్దేశం.
ముసిలి డైలాగ్ నాకు లేటెస్ట్గా నేను చెప్పమంటారా? ముసిలి డైలాగ్ మన
ముస్లిం వయసు పోరగాళ్ళమా ఏంది మనం చెప్పండి. కూతురు 10th క్లాస్కి వచ్చిందంటే ముసలోళ్ళం కాదు, వయసు వాళ్ళవా? ఏమంటావు?
చెప్పండి. కొత్తగా యూట్యూబ్ పెట్టి యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళు మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే కామెంట్ చేయండి. మీకోసం ప్రత్యేకంగా నేనైతే లాగ్స్ అంటే మీ గురించి కేవలం రెండు ఛానళ్ళు దిగ్విజయంగా ఎట్లా నడిపిస్తున్నాను, మానిటేషన్కి 3 నెలల్లో ఒక ఛానల్ పెట్టి మానిటేషన్ దాకా సంవత్సరాల తరబడి ఏడ్చిన వాళ్ళ కోసం కాదు, కానీ సారీ అది బాగుండదు. ఒక ఛానల్ పెట్టి మానిటేషన్ చేసుకోవడానికి నానా బాధలు పడే వాళ్ళకి త్వరగా కేవలం 3 నెలల్లో మన టార్గెట్ కంప్లీట్ చేసుకోవాలి. ఏదో యూట్యూబ్ పెట్టుకున్న పాపలకి పుణ్యానికో దేనికైనా కానీ ఒక పావుల కాడ వచ్చేది ఉండాలా. మీలో ఎంతమంది అసలు ఫస్ట్ మీలో ఎంతమంది ఫ్యాషన్ కోసం పెడుతున్నారా లేకపోతే ఫ్యాషన్ కోసం పెడుతున్నారా? కామెంట్ చేయండి.
ఎంటర్టైన్మెంట్ కోసం పెడుతున్నారా? షాక్ వచ్చింది దాంట్లో 1-2 షాకులు ఉండాలి, ఒక్కటి కూడా కాదు అట్లా. ఈ అక్క ఏంది ఎప్పుడు తినం దానాలు జోరు తింటుంది అనుకోమాకండి. మక్కగారులు మాకు చేయటం రాదు, ఇలా ఎవరైనా చేసిస్తే తింటాను. మీలో ఎంతమందికి మక్కగారులు ఇష్టం అండి? నాకైతే భలే ఇష్టం.
ఫస్ట్ రౌండ్ అయితే కడిగేసాను, వాటర్ బస్ కడిగాక అయిపోయినాక కాసేపు కూర్చొని మాట్లాడు.